వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో రాష్ట్ర పండుగగా అత్యంత వైభవంగా నిర్వహించే కార్యక్రమంలో భాగంగా నేడు వెంకటగిరిలో అమ్మవారికి అధికారికంగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తదితర ప్రముఖులతో పాటు రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ సుబ్బారాయుడు తదితర అధికారులు, ప్రముఖులు, ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఏం చేయాలా? కెమెరాలు తీసేయి, ఫోన్లేం తీసేది? నా ముందు పెట్టాడు.